రేపు గుడి మండమెలిగే పండుగ అంటారు. అంటే మండమెలిగే పండుగ ఏ కార్యక్రమాలు చేస్తారంటే పొద్దున్న లేచి అమ్మవారి గుడి పూజించి అది శుభ్రం చేసి అలుకు చేసి పూజించడం జరుగుతుంది. తర్వాత కార్యక్రమం 9-10 గంటల టైంలో అమ్మవార్లకు అది ఊర్లో ఉన్న గ్రామ దేవతలకు అన్నిటికీ పూజలు చేస్తాము. పూజలు చేసిన తర్వాత దూరం స్తంభాలు ఎత్తుతారు అన్నమాట. దూరం స్తంభాలు ఎందుకంటే అమ్మవారి భక్తులకు ఊరోళ్ళకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏమి కాకుండా వాటిని పూజించడం జరుగుతుంది. అమ్మవారు వచ్చే రోజు అన్నట్టు. బుధవారం పొద్దుగాల గోవిందరాజులు, పగిడిద్దరాజులు, Sammakka అందరు వచ్చి పూజ మందిరంలో పూజ అయిన తర్వాత గద్దెలలోకి తీసుకెళ్తారు Sammakka. వాళ్ళని ప్రస్తావన చేసినాక మళ్ళీ పూజ మందిరానికి వస్తాము. గురువారం పొద్దుగాల కంకవరాన్ని పట్టుకొచ్చి గద్దెల మీద పెడతాము. పెట్టిన తర్వాత మధ్యాహ్నం 1:02 టైంలో Sammakka గద్దెకు ముగ్గులు వేయబోతాం అన్నట్టు. ముగ్గులు వేయబోయిన తర్వాత చిలకల గుట్టకు 3 గంటల టైంలో పోయి అమ్మవారి పూజలు ఎటు లేదన్నా 2 గంటల టైం పడుతుంది. అమ్మవారు బయలుదేరేసరికి 5, 6 కావచ్చు. 6 అయిన తర్వాత అమ్మవారిని గద్దెల మీద పెట్టి మళ్ళీ పూజ మందిరం వచ్చేదాకా నాకు ఎలాంటి సోయి కూడా ఎలాంటి ఇది కూడా తెలియదు అన్నమాట. పూజలు ఇంట్లో అయిన తర్వాత నాకు ఎలాంటిది తెలియదు అన్నట్టు. కుంకుమ భరిణి పట్టుకున్నాను
కుంకుమ పట్టుకొచ్చేది ఎవరు?
నేను కృష్ణ Sammakka పూజారి.
అంటే ఎలా ఉంటుంది ఆ టైంలో?
ఆ టైంలో మనకు అమ్మవారి కుంకుమ భరిణి పట్టుకున్నాక ఎలాంటిది సోయి కూడా ఉండదు. అమ్మవారిని గద్దెల మీద పెట్టిన తర్వాత పూజ మందిరానికి వచ్చినాక ఒక 10-15 నిమిషాల తర్వాత జలకం వేస్తారు అన్నట్టు. జలకం వేసిన తర్వాత కొంచెం సోయిలోకి వస్తాం.
ఎవరెవరు ఉంటారు మీతో? అందరు ఉంటారు, అందరు పూజారులు ఉంటారు.
మేము ఒక 5గురు పూజారులు పోతాం అన్నట్టు గుట్టపైకి. పోయిన తర్వాత వాళ్ళ ఐదుగురులో ముగ్గురు నలుగురు ఆడనే ఉంటారు. నేను ఇంకా కొంచెం లోన గృహంలోకి వెళ్తున్నాను. ఆ టైంలో వెళ్ళిన తర్వాత పూజలు ఇంట్లో అయిన తర్వాత కొంచెం వాళ్ళకు బయట ఇంటికి వస్తుంది అన్నట్టు. ఇంటికి వచ్చినాక నన్ను బయటికి తీసుకొచ్చి నగట్టేటిన ఎర్రగుడ్డ, మొగలు, గంటలు అన్నీ కట్టిన తర్వాత ఇక సప్పులతోనే వస్తారు అన్నట్టు.
అంటే మీరు కాకుండా Sammakka సారలమ్మ పూజారులు, పగిడిద్దరాజుపూర్లు అందరు ఉంటారు ఆ టైంలో.
ఆ టైంలో ఎవరు ఉన్నారో లేదన్నా మనకు తెలియదు. మా లోకల్ పూజారులు, గ్రామ పెద్దలు అందరం కలిసి గుట్టకు పోతాం అన్నట్టు.
మహాజాతర 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే వెనకట మా పెద్దలకు ఈ జాతర నిర్వహించే అంటే స్తోమత లేకపోవడం వల్ల 2 సంవత్సరాలకు ఒకసారి చేయడం జరిగేది. ఎందుకంటే వెనకట జోగాడుకొచ్చేది, ఊరూరా తిరుక్కుంటా అంటే ఇక్కడ ఉండే ఆదివాసీ గ్రామాల్లోనే తిరుక్కుంటా జోగాడుకొచ్చి 2 సంవత్సరాలకు ఒకసారి చేసేదండి. అదే ఆచారం ఇప్పటికీ కొనసాగుతుంది. కన్నపల్లి నుంచి సారలమ్మను, కొండాయి నుంచి గోవిందరాజును, పునుగొండ్ల కామారం నుంచి పగిడిద్దరాజును తీసుకొచ్చి ఈ గద్దెలలో కొలువుదీయడం జరుగుతుంది. 21 రోజున బుధవారం అంటే ఈ మహాజాతర రోజు తొలిఘట్టం బుధవారం రోజు ప్రారంభమవుతుంది. బుధవారం రోజున ఈ ముగ్గురు గద్దెలలో కొలువై ఉంటారు. అదే రోజు మాఘశుద్ధ పౌర్ణమి వెన్నెలల్లో ఇటు Sammakka కు ఇటు పగిడిద్దరాజుకు ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. మరలా గురువారం పూట Sammakka ను చిలకలగట్టు నుంచి కుంకుమని రూపంలో తీసుకురావడం, శుక్రవారం పూట అమ్మవార్లందరూ గద్దెలలో కొలువై ఉంటారు. శనివారం తిరిగి వీళ్ళని వనప్రవేశం చేయడం జరుగుతుంది. ఇది కేవలం ఆదివాసీల జాతర. ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం మాత్రమే ఈ పూజా కార్యక్రమాలు ఉంటాయి.